మీ 10 డిజిట్స్ మొబైల్ నంబర్ పేపర్ మీద రాసుకోండి, అన్నీ కూడండి. మొత్తం 10 డిజిట్లు కూడితే 63వ నంబర్ వస్తే ఇంకా చాలా చాలా డేంజరస్ నంబర్ 63. 36 వచ్చినా డేంజరస్సే, 63 వచ్చినా డేంజరస్సే. 6 శుక్రుడు, రాక్షసుల గురువు వీనస్. 3 దేవతల గురువు బృహస్పతి జూపిటర్. ఈ 6 3 పక్క పక్కన కూర్చుంటే కాపురం, డబ్బు, వ్యాపారం, సంభాషణలు అన్నీ ధ్వంసం. ఈరోజేమో దేవుళ్ళ మాట్లాడతాం, రేపు దెయ్యంలా మాట్లాడతాం. సో ఈ 6 3లో వ్యాపార సంస్థలు క్లోజ్ అయిపోతున్నాయి. ఒక రాష్ట్రం పేరు 63లో ఉంటే డెవలప్మెంట్ ఉండదు. సో 63వ నంబర్ ఫోన్ నంబర్ ఉంటే వెంటనే మార్చేయాలి. చీకటిలోకి వెళ్ళిపోతాము, అప్పుల్లోకి వెళ్ళిపోతాము, బాధల్లోకి వెళ్ళిపోతాం. సో మీకు లక్కీ మొబైల్ నంబర్ కావాలా? స్క్రీన్లో ఏ నంబర్కైనా మీ full name, calling name, date of birth WhatsApp చేస్తే per mobile number 1000 rupees charge చేస్తున్నాము. లైఫ్ లాంగ్ మీ బాగుండేలాగా చక్కటి మొబైల్ నంబర్ మీకు నేను 24 అవర్స్ టైంలో సూచించడం జరుగుతుంది. సో మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? సో నాకు తెలిసి ప్రపంచంలో ఎవరు కూడా మీ పేరులో ఏ బలం ఉంది ఆఫీస్కి వెళ్ళి ఫీజు కట్టే వరకు చెప్పరు. నేను కూడా లాస్ట్ 6 ఇయర్స్ వరకు ఇదే ఫాలో అయ్యేవాడిని. బట్ ప్రతి ఒక్కరూ వాళ్ళ పేరులో బలమని తెలుసుకోవాలి. బలం తక్కువ ఉన్న వాళ్ళు కరెక్షన్ చేసుకోవాలని మంచి మనసుతో వాయిస్ ఇస్తున్నాను. సో మీ full name, calling name, date of birth ఈ నంబర్లు రాసుకోండి. స్క్రీన్లో ఉండే ఏ నెంబర్ కన్నా వాట్సాప్ చేయొచ్చు. అన్ని నెంబర్లు చేయకండి, ఒక నెంబర్కే చేయండి. First number 9966000317, 9966000317. Second number 9951197198, 9951197198. So మీ పేరు బాగుందా లేదా క్లియర్గా వాయిస్ ఇస్తాను. బాగుంటే మీరు అదృష్టవంతులని చెప్తాను. బాగాలేకపోతే ఏ నంబర్ బాగాలేదు, దానివల్ల వచ్చే కష్టాలు నష్టాలు చెప్తాను. బాగలేని వాళ్ళు take my appointment as early as possible without delay. మీ పేర్లో అక్షరం మార్చి అదృష్టం వచ్చేలాగా ఇస్తాను. God bless you.